సమతా సైనిక్ దళ తరపున రాష్ట్ర వ్యాప్తంగా యాత్ర చేపట్టడం జరిగింది. ఆ యాత్రలో భాగంగా ఈరోజు మేము మాచర్ల రావడం జరిగింది. మా యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అంటూ అధికారంలోకి వచ్చాడో, ఆ ఓట్లతో అధికారంలోకి వచ్చి ఆ జాతుల్ని ఏ విధంగా నాశనం చేశాడు, వాళ్ళ మీద దాడులు ఏ విధంగా చేయించాడు, వాళ్ళ చదువుల్ని కానీ, ఆర్థికాభివృద్ధిని కానీ, వాళ్ళ భూముల్ని కానీ ఏ విధంగా నాశనం చేశాడు అనేది ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజానీకాలకు తెలియజేయాలనే ఉద్దేశంతోనే మేము ఈ రాష్ట్ర యాత్ర చేపట్టడం జరిగింది. ముఖ్యంగా దళితులకి ల్యాండ్ బ్యాంకులు ఉండవు, లేదా కోట్లాది రూపాయల ఆస్తులు ఉండవు. ఓన్లీ వాళ్ళ దగ్గర ఉండేది ఏంటంటే చదువు మీద ఆధారపడే వాళ్ళ జీవితాలని డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన అధికారంలోకి రాగానే వీళ్ళు చదవకూడదు, వీళ్ళకి చదువు రాకూడదు, వీళ్ళు మిగతా వాళ్ళకి పోటీగా ఉండకూడదు, వీళ్ళు ఎప్పటికీ బానిసలుగా ఉండాలనే లక్ష్యంతో ఆయన చదువుకు సంబంధించిన మా కొద్ది పథకాలే ఉన్నాయి. ముఖ్యంగా బెస్ట్ అవైలబుల్ స్కూల్ స్కీమ్ పథకం అని ఆ స్కీమ్లో పిల్లలు చైతన్య, నారాయణ, భాష కార్పొరేట్ విద్య చదువుతుండే వాళ్ళు ఈయన అధికారంలోకి రాగానే వీళ్ళకి కార్పొరేట్ విద్య అవసరమా అని చెప్పి ఒక్క జీవోతో బెస్ట్ అవైలబుల్ స్కూల్ పథకాన్ని రద్దు చేసి అప్పటి వరకు కార్పొరేట్ స్కూళ్ళల్లో చదువుతున్న 1,40,000 మంది పిల్లల్ని రోడ్డున పడేలా చేశాడు, వాళ్ళ చదువు నాశనం చేశాడు. ఇది ఎస్సీ ఎస్టీ ప్రజానీకం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది, ఆయన ఎంత దుర్మార్గుడు. రెండు, అంబేద్కర్ విదేశీ విద్య పథకం కింద ఎవరైనా ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ వేరే దేశాలు వెళ్ళి ఇంజనీరింగ్, మెడిసిన్ చదువుకోవాలనుకుంటే ప్రభుత్వం తరపున 15 లక్షల రూపాయలు పారితోషికం ఇవ్వబడేది. ఈయన అధికారంలో రాగానే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీలు విదేశాల్లో చదువుకునేంత గొప్పటోళ్ళ అని చెప్పి ఆయన విదేశీ విద్యా పథకాన్ని పూర్తిగా రద్దు చేసి అప్పటికే విదేశాల్లో చదువుతున్న వాళ్ళు కూడా బలవంతంగా ఫీజు కట్టలేక వెనక్కి తిరిగి వచ్చే పరిస్థితులు కల్పించిన దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే జగన్మోహన్ రెడ్డి. ఇది ప్రజలను గుర్తుపెట్టుకోవాలి. ఈ రెండు విద్యకు సంబంధించిన పథకాలే కాకుండా ఫీజు రియంబర్స్మెంట్ రద్దు, స్కాలర్షిప్ రద్దు, బుక్ బ్యాంక్ స్కీమ్ రద్దు, అంబేద్కర్ స్టడీ సర్కిల్స్ రద్దు, ఇలా మా చదువుని కంకణం కట్టుకొని ఎస్సీ ఎస్టీ బీసీలకు చదువు రాకూడదు, చదువు వస్తే వీళ్ళు నా బానిసలుగా నా ఓటు బ్యాంక్గా ఉండరేమో, వీళ్ళు తెలివితేటలు ఎక్కువైపోతాయేమోనని చెప్పి ఎస్సీ ఎస్టీ బీసీలకు ఉన్న చదువుకు సంబంధించిన పథకాలన్నీ రద్దు చేసి మా చదువును నాశనం చేసిన దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి మాత్రమే. రెండోది, చదువుకున్న వాళ్ళు ఏదన్నా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడదాం అనుకుంటే ఆర్థికంగా ఎదగడం కోసం కొన్ని పథకాలు ఉంటాయి. కార్పొరేషన్ రుణాలు కానీ, ఎన్ఎస్ఎఫ్డిసి లోన్లు కానీ, ఎంఎస్ఎంఈ లోన్లు కానీ, ఇలా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ కుటుంబాన్ని కూడా కాపాడుకునే పరిస్థితులు ఉండేవి. ఈయన అధికారంలోకి వచ్చాక ఈ 5 సంవత్సరాల్లో ఒక్క ఎస్సీ కానీ, ఒక ఎస్టీ కానీ, ఒక్క బీసీ కానీ ఒక్క లోన్ ఇచ్చిన పాప లేదు. ఈ స్వతంత్ర భారతదేశ చరిత్రలో వాళ్ళ పాలనలో ఒక్క లోను కూడా ఇవ్వని దుర్మార్గమైన ముఖ్యమంత్రి ఈ దేశంలో ఎవరు ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే అని చెప్పి ఎస్సీ, ఎస్టీ, బీసీ ప్రజానీకం అంతా గుర్తుపెట్టుకోవాలని కోరుతున్నాను. ఇక 3, మాకుండేది చిన్న చిత్తకా భూములు, ఎకరం 2 ఎకరాల భూములు. ఈ ఎకరం 2 ఎకరాల భూముల్ని కూడా కక్ష కట్టి వీళ్ళ దగ్గర భూములు ఉండకూడదని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 1,37,000 ఎకరాల భూముల్ని లాక్కొని వాటిని జగనన్న కాలనీల కింద పందారం చేసిన దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నా అంటే అది జగన్మోహన్ రెడ్డి మాత్రమే. ఇలా మా చదువును నాశనం చేస్తాడు, మా ఆర్థిక మూలాల్ని నాశనం చేస్తాడు, మా భూముల్ని బలవంతంగా లాక్కున్నాడు. ఇంకా మిగిలింది మా ప్రాణాలు మాత్రమే. అవి కూడా సుఖాన వదిలేశాడు అనుకుంటున్నారేమో, వాటిని కూడా జగన్మోహన్ రెడ్డి సుఖానే వదిలేయలే మమ్మల్ని. శ్రీకాకుళం నుంచి మొదలుపెట్టి అనంతపురం వరకు ఒక డాక్టర్ సుధాకర్ ఇష్యూ అయితే ఏంటి, డాక్టర్ అచ్చెన్న ఇష్యూ అయితే ఏంటి, సాక్షాత్తు ఆయన పక్కన తిరిగే ఎమ్మెల్సీ ఒక డ్రైవర్ని చంపేసేసి డోర్ డెలివరీ చేసినా కానీ ఆయన పక్కన పెట్టి తిరుగుతున్నాడంటే ఇంతకంటే ఘోరమైన ముఖ్యమంత్రి ఈ దేశంలోనే మేము చూడలేదని చెప్పి తెలియజేసుకున్నాను. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పేది ఆయన బూటకపు నాటకాలు, ఆ ఓట్ల కోసం మాత్రమే. నిజంగా ఎస్సీ ఎస్టీల మీద ఎటువంటి ప్రేమ లేదు. ఇది ఎస్సీ ఎస్టీ ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయమే. సాక్షాత్తు శిరోమండలం కేసులో శిక్ష పడ్డ తోట త్రిమూర్తులకి మళ్ళీ సీట్ ఇచ్చి నువ్వు నిలబెట్టావంటే నీకు ఎస్సీ ఎస్టీల మీద ఏ పాటి ప్రేమ? సాక్షాత్తు కోర్టులే వాడు ముద్దాయి, వాడు దళితుల మీద అత్యాచారం చేశాడు అని శిక్ష విధిస్తే అలాంటి ఎదవకి, సన్నాసికి నువ్వు టికెట్లు ఇచ్చి నీ పక్కన అసెంబ్లీలో కూర్చోవడానికి నువ్వు అర్హత ఇస్తున్నావు అంటే నువ్వు నిజంగా జగన్మోహన్ రెడ్డి నీకు ఎస్సీ ఎస్టీల మీద నిజంగా ప్రేమ ఉందా? ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా మీరు ఖచ్చితంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎస్సీ ఎస్టీలు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఒక కపట నాటకధారి. అతని వల్ల ఎస్సీ ఎస్టీల జీవితాలన్నీ నాశనం అయిపోయినాయి. కాబట్టి మీరు ఓటేసే ముందు 100 సార్లు ఆలోచించి ఇలాంటి దుర్మార్గుణ్ణి మీ ఓటు అనే ఆయుధంతోనే తరిమి కొట్టాల్సింది కోరుతున్నాం. ఇంకా ప్రత్యేకంగా మాచర్ల నియోజకవర్గం గురించి వస్తే మాచర్ల నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే ఒక సంచలన ఫ్యాక్షన్ నియోజకవర్గంగా రూపుదిద్దడానికి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే ఎంతపాటి కృషి చేశాడో మీరు రోజు ఏ టీవీలు చూసినా మాచర్లలో పలానా ఇన్సిడెంట్ జరిగింది, మాచర్లలో పలానా ఇన్సిడెంట్ జరిగింది, మాచర్లలో పలానా చోట నాటు బాంబులు. అభివృద్ధి లేకపోగా ఇక్కడ ఎమ్మెల్యే ఏ విధంగా ఫ్యాక్షనిజాన్ని పెంచి పోషిస్తున్నాడు, ఏ విధంగా దాడులు జరుగుతున్నాయి ఇక్కడ, ఇవి కూడా ప్రజలందరూ గమనించి వాళ్ళు ఓట్లు వేసినప్పుడు ఇక్కడ చూస్తే, ఇక్కడ మా ప్రజల్ని అడిగితే శ్మశానాలు కూడా ఆక్రమించేశారు. శ్మశానాలు కూడా ఆక్రమించి అడిగినందుకు దళిత నాయకుల మీద దాడులు చేశారు. ఇక్కడ ఎస్సీ ఎస్టీలందరూ భయంతో బిక్కుబిక్కుమంటూ బతుకుతున్నారు. ఖచ్చితంగా దీనికి చరమగీతం పాడాల్సిన అవసరం ఉందని చెప్పి మా ఇక్కడ నియోజకవర్గ ప్రజలు కూడా మాతో చెప్పడం జరిగింది. ఖచ్చితంగా మీరు ఓటు వేసే ముందు ఇవన్నీ పరిస్థితులన్నీ ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డికి మీ ఓటుతోనే బుద్ధి చెప్పాలని చెప్పి మాచర్ల నియోజకవర్గంలోని ఎస్సీ ఎస్టీ ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై భీమ్.